హలో అండి, అందరికీ నమస్తే. మీరంతా ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారు అనుకుంటున్నాను. ఏమాత్రం లేట్ చేయకుండా ఈ డిజైన్ కోసం అయితే మాట్లాడేసుకుందాము. నేను ముందు వీడియోలో చెప్పాను కదా, మా టీచర్ గారి blouse ఒకటి ఉందని చెప్పి. తిరుమల టీచర్ గారిది ఈ బ్లౌజే. ఇంతకు ముందు మేము రౌండ్ నెక్సే ప్రిఫర్ చేసాం వర్క్ చేయడానికి, కానీ ఈసారి రెండు కూడా కట్ వర్క్స్ ప్రిఫర్ చేసాము. చాలా వరకు జరీ యూజ్ చేసి చాలా తక్కువగా థ్రెడ్ యూజ్ చేశాను. ఎందుకు అనేది మీకు శారీ చూపించినప్పుడు చెప్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఫస్ట్ కొంచెం దగ్గరికి వేసాను, మరి నెక్ టచ్ అవుతుందని చెప్పి మళ్ళీ జరిపి వెనక్కి వేసాను అనమాట. గొంతు కొంచెం బాగాలేదు, కొంచెం అడ్జస్ట్ అయ్యి ఈ వీడియో చూసేయండి. వన్ వీక్ నుంచి కోల్డ్ వల్ల సరిగ్గా మాట్లాడలేకపోయాను, అయినా సరే ఇంకా వీడియో లేట్ అయిపోతుందని చెప్పి చేస్తున్నాను. వీడియోలో కూడా ఒక బ్లౌజే చూపిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా రెండు మూడు బ్లౌజులు యాడ్ చేసి చూపిస్తాను. ఇవి హ్యాండ్స్ పార్ట్, బార్డర్ పైన వర్క్ చేశాను అనమాట. ఇలా ఆల్ ఓవర్ బుటీస్ యాడ్ చేసేసాను. blouse అయితే చాలా సెన్సిటివ్గా ఉంది. ఫోర్ లేయర్స్ అయితే పేపర్ వేసి వర్క్ చేశాను. ఇదిగోండి శారీ, ఈ శారీలో వచ్చిన బ్లౌజే. ఇలా మొత్తం శారీ అంతా కూడా బంచెస్ లా వచ్చాయి. ఆ కలర్ వచ్చేసి మనకి గోల్డ్ లో లైట్ షేడ్ అనమాట. ఇక్కడ గోల్డ్ షేడ్ తో పాటు స్కై బ్లూ, ఎల్లో, మరొక బ్లూ కలర్ షేడే ఉంది. నేను స్కై బ్లూ పికప్ చేశాను. స్కై బ్లూ అయితే క్లాసీ లుక్ ఉంటుందని చెప్పి ఈ కలర్ యూస్ చేశాను. ఎప్పుడైనా శారీలో వచ్చిన కలర్ మీకు కరెక్ట్ గా షేడ్ తెలియట్లేదు అంటే శారీ వెనక్కి తిప్పి చూడండి, కరెక్ట్ షేడ్ దొరికేస్తుంది. ఓన్లీ వర్క్ blouse చూద్దాం అనుకుంటే వీడియో ఇక్కడితో అయిపోయింది. ఫస్ట్ కూడా స్క్రీన్ మీద షేర్ చేసేసాను. ఇక్కడ నుంచి నేను మొన్న థ్రెడ్స్ తెప్పించుకున్నాను కదా, వాటి గురించి కొన్ని డీటెయిల్స్ అయితే చెప్తాను. నేను రాజమండ్రి ఎస్డికే కలెక్షన్స్ నుంచి థ్రెడ్స్ అనేవి తెప్పించుకున్నాను. మొన్న షార్ట్ వీడియోలో ఇలా మెటీరియల్ తెప్పించుకున్నానని చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను. ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు ఏంటి అనేసి కొన్ని కాల్స్ అయితే వచ్చాయి, దాని గురించి వీడియో చేస్తున్నాను. చూసిన పది మందికైనా యూజ్ అయితే చాలని. ఆ రోజే ఫుల్ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ అసలు కోల్డ్ ఒకటి స్టార్ట్ అయ్యి గొంతు సపోర్ట్ చేయలేదు. ఒక టెన్ డేస్ నుంచి ఈ కోల్డ్తో సఫర్ అవుతూనే ఉన్నాను నేను. మొత్తానికి నేను తెప్పించుకున్న థ్రెడ్స్ అయితే ఒక ఫార్టీ బాక్సెస్ తెప్పించుకున్నానండి, థ్రెడ్ బాక్సెస్. ఇంకా జెరీ కోన్స్ కూడా తెప్పించుకున్నాను. ఇది ఓన్లీ ఎంబ్రాయిడరీ వర్క్ చేసే వాళ్ళకే కాదు, స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది. ఆన్లైన్లో ఆఫర్స్ అనేవి రన్ చేస్తున్నారు. లైనింగ్ క్లాత్లు, లేస్లు, ఇంకా చాలా రకాల థ్రెడ్స్. మీరు ఒకసారి ఇన్స్టాలో వాళ్ళ పేజ్ కనుక అంటే ఎస్జీకే కలెక్షన్స్ ఫాలో అయితే కనుక మీకు చాలా విషయాలు తెలుస్తాయి. నేనైతే ఫార్టీ బాక్సెస్ తెప్పించుకున్నానండి థ్రెడ్స్, అలాగే హండ్రెడ్ కోన్స్ తెప్పించుకున్నాను, జెరీస్, ఒక స్టోన్స్ ప్యాకెట్ ఒకటి, కొన్ని నీడిల్స్ తెప్పించుకున్నాను. ఒక బాక్స్ లో ఒక రంగు దారమే ఆరు ఉంటాయి అన్నమాట. ఇంకా రాగానే ఓపెన్ చేసి అన్ని చూసుకుంటున్నాను. నాన్న అడుగుతున్నారు, ఒక్కదానివే మోసుకొని వచ్చేసావా లోపలికి అని. లోపలికి దొండ్రించి దొండ్రించి తీసుకొచ్చాను అనమాట. గేట్ వరకు ఆటో అబ్బాయి తీసుకొని వచ్చారనమాట. కొంచెం జస్ట్ ఒక గుమ్మం దాటించా అంతే. థర్టీ కేజీస్ వెయిట్ ఉంది అది. ఎన్ని కలర్స్ దారాలు ఉన్నా కూడా మళ్ళీ ఏదో ఒక దారం అవసరం పడుతూనే ఉంటది. ఫస్ట్ అయితే అంటే ఆఫర్ స్టార్ట్ చేసినప్పుడు ఎస్జీకే వాళ్ళే చెప్పారు ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకోము అని. మళ్ళీ ఒక టెన్ డేస్లో మళ్ళీ ఇంకో రీల్ పోస్ట్ చేశారు, ఆన్లైన్ ఆర్డర్ కూడా తీసుకుంటాము అని.
ఆన్లైన్
ఇప్పుడు నేను ఆర్డర్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే వెళ్ళాలా వద్దా అని చాలాసార్లు ఆలోచించాను. సరే వెళ్దామని కూడా అనుకున్నాను. మళ్ళీ ఎప్పుడైతే ఆన్లైన్ ఆర్డర్ తీసుకుంటున్నాం అన్నారో ఇంకా ఆగిపోయాను అనమాట. చెప్పాను కదా forty boxes plus hundred threads అనమాట, జెరీ కోన్స్. ఎక్కువగా gold zari, silver zari use ఉంటుంది మనకి.
ఒళ్ళు
చాలా రకాల షేడ్స్ వాడాను కానీ కలర్స్ అయితే ఎక్కువగా ఎప్పుడు వాడలేదు. మొన్న రీసెంట్గా గ్రీన్ కలర్ జరీ ఒకటి కొన్నా అనమాట.
దు
అది బాగా వస్తుందని చెప్పి ఇంకా కలర్స్ కూడా కొంచెం తెప్పించుకోవాలనిపించి ఇలా ఒక కలర్ ఐదు కోన్లలాగా తెప్పించుకున్నాను.
ఈ జెరీ
కోన్స్ వెనకాల నెంబర్స్ ఉంటాయన్నమాట. అవి నోట్ చేసుకొని మనం పెట్టుకుంటే గనక మనం కావాలి అనుకున్నప్పుడు, అంటే అయిపోతే మళ్ళీ ఎప్పుడైనా తెప్పించుకోవాలనుకుంటే ఆ నెంబర్ చెప్తే అదే షేడ్ పంపించేస్తారు మనకి.
ఇప్పుడు ఈ తెచ్చుకున్న దారాలన్నీ ఎక్కడ సర్దుకోవాలనేది పెద్ద టాస్క్. మీలో ఎవరైనా థ్రెడ్స్ కానీ మెటీరియల్స్ కానీ తెప్పించుకోవాలి అనుకుంటే కనుక ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో వాళ్ళ పేజ్ ఉంటుంది, ఫాలో అవ్వండి.
వాళ్ళు
వాళ్ళు స్క్రీన్ మీదే మూడు నాలుగు కాంటాక్ట్ నెంబర్స్ అనేవి షేర్ చేస్తారు. మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా స్టాఫ్ అటెంప్ట్ చేస్తారు. టెన్ థర్టీ తర్వాత నుంచి సెవెన్ థర్టీ లోపు ఏ టైంలో మీరు కాల్ చేసినా వాళ్ళు అటెంప్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి వీడియోలో నేను సర్దింది మాత్రమే కనిపిస్తుందండి, అంటే ఆ థ్రెడ్స్ అనేవి సర్దేది. ఇక్కడ నేను రెండు మూడు విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
నేను
వీడియో ఎక్కువగా సాగదీస్తున్నాను అనుకోకుండా నేను చెప్పేది కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నాకు రకరకాల ఫోన్లు వస్తూ ఉంటాయి అనమాట, అంటే మిషన్స్ తీసుకోవడం కోసమే.
వర్క్ అనేది చూసేంత ఈజీగా ఉండదండి. ఈ ఫీల్డ్ ఎవరెవరికి సెట్ అవుతుంది అంటే ఆల్రెడీ స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉంటే కనుక కొంచెం లేట్గా అయినా సక్సెస్ చూసే అవకాశం ఉంటుంది. అంటే వర్క్ అనేది ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
స్టిచ్చింగ్ రాకపోయినా పర్వాలేదు కానీ మార్కింగ్ అయితే ఖచ్చితంగా తెలిసి ఉండాలండి. ఈ బిజినెస్ కాకుండా ఇంతకన్నా తక్కువ పెట్టుబడితో చాలా రకాల బిజినెస్లు చేయొచ్చు.
ఈ చు
శ్రమ తక్కువ ఆదాయం ఎక్కువ అనుకుంటారు, కాదు, దీనికి తగ్గ శ్రమ కూడా ఉంటుంది. సీజన్ టైంలో అయితే అర్జెంట్లు ఉంటాయి, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇవ్వాలి, హెవీ వర్క్లు ఒక్కొక్కసారి సెలెక్ట్ చేస్తారు, అప్పుడు మరీ ఇబ్బంది అవుతుంది.
సీజన్
నిద్ర కూడా సరిగ్గా ఉండదు నిజం చెప్పాలంటే.
అది వర్క్
ఫ్రమ్ హోమ్ అన్నా, హోమ్లో వర్క్ అన్నా, హోమ్ వర్క్ అన్నా అన్నీ ఒకేలా ఉంటాయి, కనిపించేంత ఈజీగా ఉండవు.
పేరు
పేరుకే హోము, వర్క్ మాత్రం ఫుల్ ఉంటుంది అనమాట.
ట
బయట వర్క్ చేస్తే at least week off, leisure, లేదంటే ఒక half an hour one hour permission, లేదా మన వర్క్ వేరే వాళ్ళతో షేర్ చేసుకునే ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ మనం చేసేది బిజినెస్, ఇందులో అలాంటివి ఏమీ ఉండవు.
అలవు
అలాంటివి ఏమీ మేము ఎక్స్పెక్ట్ చెయ్యట్లేదు అంటే స్టిచ్చింగ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు ఇలాంటి మిషన్ తీసుకోవడానికి సాహసం చెయ్యొచ్చు.
చు
స్టిచ్చింగ్ ఫీల్డ్లో లేని వాళ్ళ సంగతి అంటే మాత్రం అట్లీస్ట్ మార్కింగ్ నేర్చుకున్న తర్వాత ఈ ఫీల్డ్లోకి దిగమని నేనైతే సజెస్ట్ చేస్తాను. మరో విషయం ఏంటంటే ఈ మిషన్ అనేది షాప్లో పెట్టి షాప్ రన్ చేయాలి అంటే మాత్రం కొంచెం రిస్కీ పని.
కే
ఫ్రీడమ్ అయితే ఖచ్చితంగా ఉంటుంది, అంటే ఏ టైంలో వర్క్ చేయాలంటే మనం చెయ్యొచ్చు, ఆపుకోవాలంటే ఆపుకోవచ్చు. ఇంకోటి కస్టమర్కి మనం ఎప్పుడు డెలివరీ చేయాలనేది కూడా మన చేతిలోనే ఉంటుంది. డిలే చేస్తే మనకి మన బిజినెస్ ఆర్డర్స్ అన్నీ కూడా డిలే అవుతూ ఉంటాయి. కొంచెం ఎర్లీగా ఇస్తే మన ఆర్డర్స్ కూడా పికప్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఆర్
ఎర్లీగా ఇవ్వకపోయినా అట్లీస్ట్ మనం చెప్పిన టైంకి ఇస్తే చాలు. నేను కొన్నిసార్లు చెప్పిన టైంకి అందిస్తున్నాను, కొన్నిసార్లు నేను కూడా ఫెయిల్ అవుతున్నాను.
అంటే
మధ్యలో వస్తాయి కదా అర్జెంట్ వర్క్లు, ఆ టైంలో మాత్రం నేను చెప్పిన టైం కొన్నిసార్లు డిలే అవుతూ వస్తుంది.
యాక్చువల్లీ
యాక్చువల్లీ థ్రెడ్స్ అనేవి ఆఫర్లో వస్తున్నాయని తీసుకున్నాను.
ఆషాఢం కదా నడుస్తుంది, నాకు సీజన్లో కొంచెం తక్కువే ఉంది బిజినెస్ ఈ మంత్ అయితే.
నేను
అనుకున్న ఆర్డర్స్ అయితే ఈ మంత్లో లేవు. కొంచెం అమౌంట్ తక్కువ ఉన్నా కూడా సరే మంచిగా ఉన్నాయి థ్రెడ్స్ అన్నీ అని చెప్పి తీసేసుకున్నాను.
ఇంకొకటి
ఏం చెప్పాలనుకుంటున్నానంటే మిషన్ లోన్లో తీసుకొని మనం ఉంటున్న హౌస్ రెంట్లో ఉండి తీసుకున్న షాపు రెంట్ అయితే మాత్రం మీరు చాలా చాలా రిస్క్లో ఉన్నట్టే. ఎందుకంటే మీకు ఫస్ట్ స్టార్టింగ్ సర్కిల్ ఉంటే పర్వాలేదు, ఇంతకుముందు ఏదైనా బిజినెస్ చేసున్నా అలా ఉన్నా కొంతవరకు బెటరే. అసలు ఏమీ లేకుండా అన్నీ స్టార్టింగ్ రెంట్లు లోన్లు పెట్టుకొని తీయాలంటే మాత్రం మీరు కొంచెం చూసి అడుగు వేయాలనే చెప్తాను నేను.
నాకు
నాకు స్టార్టింగ్లో ఆర్డర్స్ రావడానికి చాలా టైం పట్టింది. ఎప్పుడైతే నేను యూట్యూబ్లో వీడియోస్ అనేవి స్టార్ట్ చేశానో, నా నేను చేస్తున్న వర్క్ నేను ప్రమోట్ చేసుకోవడం ఎప్పుడైతే మొదలు పెట్టానో అప్పటి నుంచి నా బిజినెస్ అనేది ఒక అడుగు ముందుకే వచ్చింది.
వీడియోస్
అబ్బాయిలు చూసినా కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి రికమెండ్ చేసేవారు, మన ఊర్లోనే అమ్మాయి ఉంది కదా వెళ్ళి చేయించుకోండి అన్నట్టుగా మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
ఎక్కువసేపు
మాట్లాడాను కదా, ఎంతో కొంత నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేశానని అనుకుంటున్నాను.
నేను
మిషన్ తీసుకున్న కొత్తలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేవి నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చిన్న చిన్నగా చెప్తా ఉంటాను. ఎందుకంటే అంతా ఒకే వీడియోలో చెప్తే మీకు బోర్ కొట్టేస్తుంది. అసలు నాకు ఎంత సాగదీసి ఎంత పెద్ద వీడియో చేయడానికి అంత ఇంట్రెస్ట్ అనిపించదు.
ఉంది.
రోజు ఒకటి చూపించి ఆ వర్క్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా అనిపిస్తుంది. కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు కూడా తెలిస్తే బాగుంటుందని వీడియోని ఇంతవరకు తీసుకొచ్చా.
స్తుంది.
ఇవన్నీ థ్రెడ్సేనండి.
ఎల్
welcome సరిగ్గా చెప్పను, బాయ్ కూడా సరిగ్గా చెప్పను.
ఏంటో.
నేను మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.